నేనేమని బోధించాను జపమాల గురించి? జపమాలలో ఉన్నటువంటి ప్రార్థనని నేను తప్పుపట్టడం లేదు, కానీ కొత్తగా వస్తున్నటువంటి విశ్వాసులు కానీ, గతంలో చదువులేనటువంటి విశ్వాసులు కానీ జపమాలలో ఉన్నటువంటి ప్రార్థనని వారు ఒక పద్యంగా, ఒక శ్లోకంగా పఠిస్తూ ఆ పద్యాన్ని, ఆ శ్లోకాన్ని వారు చెప్పి అక్కడితోనే మా ప్రార్థనలు దేవుని యొద్దకు చేరుకున్నాయి, అక్కడితోనే మా ప్రార్థనలు ముగిశాయి, అక్కడితోనే ఈ ప్రార్థనల ద్వారా మేము దేవుని యొద్దకు చేరుకున్నాము, ఇక్కడితోనే ప్రార్థనల ద్వారా మా యొక్క పాప క్షమాపణ కలిగింది, ఇక్కడితోనే ఈ ప్రార్థనల ద్వారా మాకు స్వస్థత కలిగిందని ఆ జపమాలలో ఉన్నటువంటి ప్రార్థనని ఒక పద్యాలుగా, ఒక శ్లోకాలుగా వారు చెప్తూ ఉన్నారు. వారి హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని, పశ్చాత్తాపాన్ని వారు బయట పెట్టడం లేదు. కేవలం పదాలకు మాత్రమే ఆ యొక్క ప్రార్థన అనేది అంకితమైందని నేను జపమాల గురించి ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఇక్కడ ఆర్సిఎం చర్చికి సంబంధించినటువంటి సహోదరుడు కూడా హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసి పశ్చాత్తాపం ద్వారా ఈ ప్రార్థనని చేయాలి, కానీ పదాల ద్వారా చేయకూడదు అని చెప్తున్నాడు. నేను చెప్పేది కూడా అదే. ప్రార్థన అనేది పశ్చాత్తాపంతో దేవుని యొద్దకు చేర్చేదిగా ఉండాలి, కానీ ఒక పద్యం రూపంలో కానీ ఒక శ్లోకం రూపంలో కానీ బట్టి బట్టి చెప్పేది కాదు. చాలా మంది విశ్వాసులు జపదండని చేతికి పెట్టుకొని, మెడలో వేసుకొని జపదండలో ఉన్నటువంటి ప్రార్థనని పద్యంగా భావించి, శ్లోకంగా భావించి అక్కడితోనే ఆ పదాన్ని పలకటంతోనే వారు ప్రార్థన దేవుని యొద్దకు చేరిందని, ఆ ప్రార్థన ద్వారా జవాబు వచ్చిందని వారిని వారు ఆత్మీయంగా మోసం చేసుకుంటున్నారు. వారు దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నారు.